హాయ్ అండి, ఇవాళైతే కనుక మీకు వంకాయ శనగపప్పు కూర ఎలా వండుకోవాలి ఏంటన్నది చూపెడుతున్నానండి. అదంతా కూడా వండేసాను, తినడానికి నేను అన్నం పెట్టుకున్నానండి. ఇక ఈ వంకాయ శనగపప్పు కూర ఎలా వండాలో ఏంటో చూపెట్టేస్తాను, వచ్చేసేయండి.
ముందుగా ఒక గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలోని ఒక చిన్న గిన్నెతో చిన్న గిన్నెడు పచ్చెనపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చెనపప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలాంటి వీడియోలు చాలా చాలా వస్తూ ఉంటాయండి. మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పప్పు అంతటినీ కూడాని కుక్కర్లో వేసేసుకుని ఇందులోని రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలండి. పప్పును పెట్టి వేసుకోండి నీళ్ళు, నీళ్ళు ఎక్కువైనా సరే పర్వాలేదు. మూత పెట్టి రెండు కోతలు రానివ్వాలి. రెండు కోతలు వస్తే సరిపోతుంది. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ కోతలు వస్తే పప్పు మెత్తగా అయిపోతుంది, బాగోదన్నమాట. కొంచెం పొలుగ్గానే ఉండాలి, అందుకనేసే రెండు కోతలు వస్తే సరిపోతుంది. రెండు కోతలు వచ్చిన తర్వాత మూత తీసి పెడుతున్నానండి. ఇలా ఉడుకుతుందన్నమాట, అంటే చాలా పొలుగ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇది వంకాయలో ఉడకాలి కదా, అందుకనేసి అయితే ఇప్పుడు ఆ పప్పు అంతటినీ కూడాని ఒక దాకలో కానీ మూకుట్లో కానీ వేసేసుకుని ఇప్పుడు పొయ్యి అంటించి ఒక ఉల్లిపాయ చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అన్నమాట. ఇది ఒక ఉల్లిపాయ చూడండి చీపెడుతున్నాను, ఇలా ఉడికితే సరిపోతుంది అన్నమాట. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని అందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకుని మళ్ళీ ఒక గ్లాసు నీళ్లు పోసుకుని ఇప్పుడు దీన్ని కాసేపు ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుని కాసేపు ఉడకనిద్దాం. చూడండి ఇప్పుడు మూత తెచ్చి పెడుతున్నాను. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇంకా మళ్ళీని వంకాయలో ఉడుకుతుందన్నమాట, అందుకనేసి ఇందాక ఉడికిన దానికన్నా కొంచెం ఎక్కువ ఉడికింది. చూసారా నేను చీపెడుతున్నాను, అలా ఉడికితే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ముందే చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. అంటే మరీ చిన్నగా కోసుకోకూడదండి, వంకాయ ముక్కలు గుజ్జు గుజ్జు అయిపోతాయి. అందుకనే కొంచెం పెద్దగానే కోసుకోండి వంకాయ ముక్కలు, మరీ చిన్న చిన్నగా కోసుకోవద్దు, మరీ పెద్ద పెద్దగా కోసుకోవద్దు. ఇలా వంకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయని అప్పటికప్పుడు చితక కొట్టుకుని, అంటే అప్పటికప్పుడు నూరుకుని వేసుకున్నది అయితే కనుక చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. అందుకనేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోను కూరకు సరిపోయే ఉప్పు, అలాగే కోతంత పసుపు, అలాగే కూరకు సరిపడగా కారం. ఉల్లిపాయలతో పాటు కానీ పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా, అందుకనేసి కారం చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం ఇలా వేసేసుకున్న తర్వాత కూరని ఒక్కసారి కలిపేసుకోండి. మొత్తం వంకాయలు వేసేసాం కదా, కిందది మీదది ఒక్కసారి కలిపెట్టేసేయండి. ఇప్పుడు కలిపెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులోని నీళ్లు ఒక గ్లాస్ అన్నర వేస్తున్నాను. మీరు కూరని బట్టి వేసుకోవాలి, ఉప్పులు కారాలు వంకాయలు శనగపప్పు అంటాను కాబట్టి చూసుకుని వేసుకోండి ప్రతిదీ కూడా. మీరు ఎలా వండాలి ఏంటి అన్నదే చెప్తున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మధ్యస్థంగా ఉన్న మంట మీద పెట్టేసి ఉడకనివ్వండి. ఇంకో చూడండి, ఇలాగ కొత్త కొత్తలాడతా ఉడికిపోతుంది కదా. వంకాయ ముక్క కనబడాలి, వంకాయ ముక్క గుజ్జు గుజ్జు అయిపోకూడదు. అలాగని శనగపప్పు కూడా గుజ్జు గుజ్జు అయిపోకూడదు. ఇక్కడ ఇప్పుడు పొయ్యి ఆపేసానండి, పక్కకు పెట్టేసుకున్నాను ఆ కూరని. ఇప్పుడు పోపు వేసుకోవాలన్నమాట. ముందుగానే ఒక దాక తీసుకోవాలి. ఆ దాక వేడయిన తర్వాత అందులోని నూనె వేసుకోండి. నూనె ఎక్కువ పడుతుంది, చాలా తక్కువ పడుతుంది అన్నమాట. అలాగా వేసుకున్న తర్వాత నూనె వేడైన తర్వాత ఇందులోని ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసేసుకుని వేసుకోండి. తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుని కాసేపు ఏగనివ్వండి. పోపు ఎంత బాగా ఏగితే కూర అంత బాగుంటుంది. ఆఖరిన కొంత కరివేపాకు వేసుకోండి. ఇంకా పోపుని మటుకు దోరగా వేయించుకోండి చిన్న మంటలో పెట్టుకుని. అసలు పోపు మాడిపోకూడదు, మాడిపోతే కనుక కూర రుచి అంతా కూడా పోతుంది అన్నమాట. అందుకనేసి పోపు చూడండి ఇలా ఏగిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మనం ఉడకబెట్టేసుకుని పెట్టుకున్నాం కదా ఆ పప్పు, వంకాయ శనగపప్పు అంతా కూడా ఈ పోపులో వేసేయాలి. ఇలా వేసేసారు కదా, ఒకసారి మళ్ళీ కలిపేసుకుని ఒక్క నిమిషం కన్నా తక్కువ, అర నిమిషం ఉంచుకుంటే పొయ్యి మీద సరిపోతుంది అన్నమాట. అంతకన్నా అక్కర్లేదు. ఇక పొయ్యి ఆపేసుకుంటామేనండి. ఇదండి కూర. మరి ఈ కూర ఎలా ఉందో ఏటో మరి తింటా చెప్తానండి, వచ్చేసేయండి మరి.
ఇదిగోనండి వంట సామాను అంతా కూడా సర్దేసుకున్నాను ఎక్కడెక్కడ. ఇప్పుడు మా వారికి భోజనం పెట్టిన తర్వాత నేను భోజనం చేస్తున్నానండి. ముందే నేను తింటలేదు, ఎందుకంటే కనుక నాకు అదే అలవాటు. ముందు ఆయనకి పెట్టేసిన తర్వాత అప్పుడు నేను భోజనం చేస్తానండి. అంటే మామూలుగా అయితే కనుక ఇద్దరం కలిసి భోజనం చేస్తాము. కాకపోతే ఏంటంటే ఇంకా వీడియోలు తీస్తున్నాను కదా, తింటూ కూడా మీకు చెప్దాము అన్న ఉద్దేశంతో నేను ఈ రోజు నుంచి వీడియో తీసినప్పుడు నేను విడిగా తింటానండి అని చెప్పాను. ఆయన సరే అన్నారన్నమాట. అయితే వంకాయ శనగపప్పు కూర అండి చాలా బాగుంటుందండి. అందులో ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, ఎల్లుల్లిపాయలును అల్లమని అదొక్కటేనండి మసాలా, ఇంకేది కూడా మసాలా వేసుకోలేదు. కూర అయితే కనుకండి చాలా బాగుంటుంది. ఒక్క ఎంత అన్నం తినేవాళ్ళు ఇంత తింటారు నిజంగానే. పిల్లలకు కూడా చాలా మంచిదండి శనగపప్పు అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. అయితే అందులో వంకాయ వేస్తున్నాం కదా, కూర అయితే కనుక చాలా గ్రేవీగానే ఉంటుందండి. అదే ఉత్తి శనగపప్పు వండుకున్నాం అనుకోండి, పొలుకులు పొలుకులుగా ఉండి కొద్దిగా గ్రేవీగా ఉండదు, మళ్ళీ చారు కావాల్సి వస్తుంది ఆ శనగపప్పు కూరకి. కానీ ఈ శనగపప్పు కూరకైతే కనుక చారు అవసరం లేదన్నమాట. శనగపప్పు వంకాయ వేసుకుంటే వంకాయ గుజ్జు గుజ్జు గుజ్జుగా ఉంటుంది కదా, అందువల్ల చాలా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అన్నమాట. ఉల్లిపాయలు కూడా పెద్దగా వేసుకోలేదు, మసాలాలు కూడా కొద్ది కొద్దిగానే వేసుకున్నాం. కొంచెం కారం తగ్గించి వేసుకుంటేనండి పిల్లలకు కూడా తినిపించడానికి బాగుంటుంది అన్నమాట. ఏ కూరల్లోనైనా సరే ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కూర అయితేనండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అదేంటంటే ఎవరోనండి ప్రసాదం తీసుకొచ్చారన్నమాట వంట చేసేటప్పుడు. నేను ఆ ప్రసాదం తిని ఆ తాడు చేతికి కట్టుకున్నాను, ఆ తాడునే సరి చేసుకుంటున్నాను అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.